హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను పక్కన ఒక పిక్ షేర్ చేస్తాను, ఆ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఈ పక్కన షేర్ చేసాను చూసారా, ఆ బ్లౌజ్ అనమాట. కటింగ్లో మనం ఏమి చేయకూడదు, స్టిచ్చింగ్లోనే చేయాలి. మధ్యలో నెక్ ఉంది కదా, అక్కడ కుట్టుకుంటూ వెళ్ళిపోయి తిప్పేసుకుంటాం అంతే. ఇప్పుడు మన దగ్గర డీప్ నెక్ బ్లౌజ్ ఉంది, కానీ మనం కుట్టాల్సిన బ్లౌజ్ వచ్చేసి boat neck blouse అనమాట. అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్ లుక్స్ పెట్టేసుకుని మంచిగా నీట్గా అద్దేసుకుని చెస్ట్ ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి పంతొమ్మిది ఇంచుల దాకా వచ్చిందండి దగ్గర దగ్గర. అంటే ఎంత పంతొమ్మిది అంటే మొత్తం ఏ సైజో తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి పంతొమ్మిది ఇంటూ అంటే పంతొమ్మిది ప్లస్ పంతొమ్మిది ముప్పై ఎనిమిదో సైజ్ అనమాట. అయితే పంతొమ్మిదిలో సగం ఎంత మనకి తొమ్మిదిన్నర, దీనికి ఐదున్నర కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుంది, అంటే పదిహేను ఇంచులు. అర్థమైంది కదండి. మనకి పంతొమ్మిదిలో సగం ఎంత వచ్చిందో దానికి ఐదున్నర కలపాలి, అప్పుడు మనకి ఫుల్ షోల్డర్. ఇది వచ్చేసి ఫార్ములా అనమాట. ఇలా డీప్ నెక్ బ్లౌజ్ వచ్చి మన దగ్గర షోల్డర్ లేనప్పుడు మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చెస్ట్ లూజ్కి చెస్ట్ లూజ్లో ఒకటో భాగం అంటే ముప్పై ఎనిమిది వచ్చింది కదా చెస్ట్, దాంట్లో ఒకటో భాగం ఎంత వచ్చిందో దానికి ఐదున్నర కలిపితే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇది బ్లౌజ్ అని చెప్పాను కదా. స్టిచ్చింగ్ చూస్తానండి, నాకు వీడియో డిలీట్ అయిపోయిందనమాట మెమొరీ లేక, వెతికి మీకు చూపిస్తాను. నెక్ డీప్ ఎంత వచ్చింది వీళ్ళకి అంటే వాళ్ళు ఎంత ఇచ్చారు, దగ్గర దగ్గర నాలుగు ఇంచుల దాకా ఇచ్చారు, ఖర్చులు పోగా మూడున్నర. పర్లేదు, బోట్ నెక్ మూడున్నర ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ కూడా చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ లైనింగ్ని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ చేద్దామని నాలుగు ఫోల్డింగ్ చేశాను. ఇలా చక్కగా నాలుగు ఫోల్డింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నాకైతే కొంచెం క్లాత్ తక్కువే అవుతుంది. కస్టమరు ఎనభై సెంటీమీటర్లు ఇచ్చారండి, వన్ మీటర్ ఇవ్వలేదనమాట. ఇది నా దగ్గర ఉన్న పీస్ని జాయిన్ చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేస్తాను. నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇది సెమీ కాటన్ అండి, ఎవరైనా పెట్టిన బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా అవన్నమాట. సో ఇలా నీట్గా ఫస్ట్ అయితే కట్ చేసుకుందాం, ఎక్కువ సింక్ అవ్వవు ఇవి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఇలా చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసేయండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ అనేది డీప్ నెక్లకైనా ఒకటే, బోట్ నెక్కైనా ఒకటే ఉంటుంది చంక డౌన్ అనేది. ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు నుంచి సైడ్ జాయింట్ అదే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నాకు ఎనిమిది మీద ఆరు గీతలు వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు పెట్టుకోవాలండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
అలా వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అంతే, మనకి మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఫస్ట్లోను లాస్ట్లోను మూడు పావు అయితే ఉండాలి. ఇలాగా ఈ కార్నర్గా ఇలా కార్నర్ దగ్గర నుంచి ఎనిమిది మీద ఆరు గీతలకు మార్కింగ్ వేయండి. ఇలా మొత్తం కూడా ఎనిమిది మీద ఆరు గీతలు. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఇలా ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర వచ్చేసి ఎనిమిదో నెంబర్తో వస్తే పాతకు రెండు ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేస్తుంది, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసాం, హాఫ్ ఇంచ్ లోతు ఎక్కడ తీసుకోవాలంటే అక్కడ కర్వ్ తిరిగిన చోట స్ట్రేట్గా ఒక గీత గీసాం కదా ఆర్మ్ లూజ్లో సగానికి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి. మీరు లోతు అనేది నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఫ్రంట్కి బ్యాక్ వచ్చేటట్టు. ఇక్కడ నాకు సైడ్కి అతుకులు పడతాయి కదా, ఈ అతుకుల కోసం ఇలాగా నేను కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ది కూడా అయిపోయింది, దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి, ఓకేనా. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. వీళ్ళు హైట్ పెంచమన్నారండి, ఇలా స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, హైట్ కోసం హాఫ్ ఇంచు, మొత్తానికి వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను. చెస్ట్ లూజ్ ఎంత మనకి తొమ్మిదిన్నర కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు బ్లౌజ్ హైట్ కూడా కింద అంతా ఖర్చులు వదిలేయండి. ఎంత హైట్ అయితే పెంచామో ఆ హైట్ అంతా వదిలేయాలన్నమాట. వదిలేసుకుని మనం కింద పైన మార్కింగ్ అనేది వేసుకోవాలి. మీకు కనిపిస్తుంది కదా. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా చెస్ట్ లూజు తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు నెక్ కింద ఎంత వచ్చిందో అన్నీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. వీళ్ళు ఎంత ఇచ్చారు, మనకి ఎంత కావాలో అవన్నీ చెక్ చేసుకోవాలి. నాకైతే బోట్ నెక్కి అయితే మ్యాచ్ అయిపోయింది, పైన కింద మ్యాచ్ అవ్వాలండి. మనం ఏమి చేయలేమండి, వాళ్ళు ఎలాగ ఇచ్చారో అలాగే. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉన్నా కూడా మనం ఏం చేయలేము, అడ్జస్ట్మెంట్ ఏమైనా చేయగలిగితే చేయొచ్చు. నెక్ డీప్ కూడా కొంచెం దింపమన్నారు, ఎందుకంటే పెంచాం కదా హైట్, కొంచెం దింపాలన్నమాట. నేను చెక్ చేసుకుంటున్నాను నేను తీసుకున్న నెక్ డీప్కి ఎక్కడి వరకు అయితే సెట్ అవుతుంది ఏంటని. సో నాకైతే మోస్ట్లీ అంతా సెట్ అయిపోయిందిలేండి. ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. వాళ్ళకి మళ్ళీ ఎక్కువ అవ్వకూడదు, అలా అని చెప్పేసి తక్కువ కూడా అవ్వకూడదు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత అనుకున్నాం మనం, చెస్ట్ లూజ్కి ఐదున్నర కలపాలి కదా, పదిహేను ఇంచులు, దాంట్లో సగం ఏడున్నర ఇంచులు. ఎందుకు సగం పెడుతున్నాం అంటే ఫోల్డింగ్లో ఉంది కదా క్లాత్ అందుకుని. సో నేనైతే ఏడున్నరకి మార్కింగ్ వేసేసానండి. వేసిన తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి బోట్ నెక్ బ్లౌజ్కి. చంక డౌన్ వచ్చేసి నేను ఏడు ఇంచులు తీసుకున్నాను. చూద్దాం, మ్యాచ్ అయిపోతే ప్రాబ్లం లేదండి, లేదంటే డౌన్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసాను కదా, అది మర్చిపోండి, అది కటింగ్లో పోతుంది. మన వైపుకి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకోవాలి చంక డౌన్ దగ్గర, అక్కడ ముడతలు రాదు, ఎందుకంటే షోల్డర్ ఎక్కువ ఇచ్చాం కదా, ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ ఒకటిన్నర ఒకటి పావు అని మర్చిపోండి. ఇలా కరువు స్కేల్తో టచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇది వచ్చేసి కటింగ్లోకి పోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి, షోల్డర్కి ఎంతైతే ఖర్చు పెడతామో అంత వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఆర్మ్ లూజ్ అనేది ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. సో నాకైతే రాలేదు అనిపిస్తుంది, చూద్దాం మళ్ళీ చెక్ చేసుకోవాలి. నాకైతే కొంచెం ఇక్కడ కింద దాకా వచ్చిందండి. మనం చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా ఇచ్చామో లేదో కూడా చెక్ చేసుకోవాలన్నమాట. పంతొమ్మిది ఇంచుల దాకా వచ్చింది కాబట్టి తొమ్మిదిన్నర కొద్దిగా కిందకి ఇలా దింపుకుంటే సరిపోతుంది. లైట్గా కొంచెమే తక్కువ వచ్చింది నాకు, మరి ఎక్కువ ఏం రాలేదు. అంతేనండి, సరిపోయింది. ఇప్పుడు షోల్డర్ దగ్గర మళ్ళీ మనం హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అది వదిలేసుకుని చిన్న సైజు మనకి షోల్డర్ ఉంటుంది కదా, అది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుందాం. అటు ఖర్చులు ఇటు ఖర్చులు రెండు వైపులా ఉండాలి. ఇలా స్లోప్ ఇవ్వాలి, ఓకేనా. నేను చెప్పాను కదా హాఫ్ ఇంచ్ కటింగ్లో పోతుందని, అక్కడ స్లోప్ అని ఖచ్చితంగా ఇవ్వాలి, లేదంటే మీకు ఫిట్టింగ్ రాదు. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని అంతే మార్కింగ్ వేసుకుందాం ఖర్చులతో కలిపి, లేదంటే ఇబ్బంది అయిపోతుంది. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా కరెక్ట్గా ఎక్కడ వచ్చిందో చూసుకోండి. దీంతో మనకి పని లేదండి, ఆ నెక్ ఎలా ఉందో అలా కుట్టేసుకుని తిప్పేసుకోవాలంతే, ఇంకేం లేదు. సో ఇదంతా అయిపోయిన తర్వాత నెక్ విడత వచ్చేసి ఈ నెక్ విడత కూడా మనకి నాలుగు మీద మూడు ఇంచులు వచ్చింది. ఈ మూడు ఇంచులు ఇచ్చేద్దాం. ఇది కూడా మనకి సంబంధమే లేదు, నెక్ ఎలా ఉందో అలాగే మనం కటింగ్ అయితే ఉంటుందండి. సో అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేయండి.
కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు ముప్పై రెండు ఇంచులు, ఎనిమిది ఇంచులు, దానికి ఒక వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకొని సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇప్పుడైతే మనకి కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలాగా చక్కగా నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇటు సైడ్ కూడా అంతే. ఈ నెక్ని ఏం టచ్ చేయొద్దు, వదిలేయండి. టచ్ చేయకుండా వదిలేయటమే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ అండి, క్రాస్ కటింగ్. ఓకేనా? ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ మనకి తక్కువ వచ్చింది, నేను అతుకులు వేసుకుని వస్తాను. జాయింట్లు వేసేసుకుంటే ఇంగో ఇలా జాయింట్లు వేసేసుకున్నానండి. జాయింట్లు వేసేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. యాస్టీస్గా వీలర్ దగ్గర వీలర్ సహాయంతో నెక్ దగ్గర బాగా ప్రెస్ చేసేసుకోవాలండి. ఇక్కడ కూడా అంత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా మొత్తం ఇక్కడ ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేయండి, సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నాకు క్లియర్గా కనిపిస్తుంది మార్కింగ్ అనేది. ఇదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది పైనుంచి రావాలండి. పైనుంచి వస్తేనే మనకి ముడతలు రావు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మనకి దగ్గర ఉన్నది డీప్ నెక్ బ్లౌజ్ కదా, సో ఇది వచ్చేసి బోట్ నెక్ కాబట్టి మీరు ఎలా చూసుకోవాలంటే నెక్ డీప్ అనేది నేను చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ హైట్ చూస్తాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకు వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చింది. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి పదమూడు ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా సరిపోతుంది.
అయిపోయిందండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేది రెండున్నర ఇంచులు ఉండాలి. ఏమైనా ఎక్కువ ఉంటే ఇలాగా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం నెక్ రౌండ్ అనేది ఎక్కడి వరకు వచ్చిందో చూడాలి. రౌండ్ అనేది ఎక్కడికి టచ్ అవుతుందో చూడాలన్నమాట. ఇక్కడికి టచ్ అవుతుందండి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ మార్కింగ్ వేసుకోండి, అంతే, ఇంకేమీ లేదండి. స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అయిపోయిన తర్వాత మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డాట్ హైటు, డాట్ హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. వేసుకున్న తర్వాత ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి కింద నుంచి ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ తిప్పేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ అంతే. ఇక్కడ కొంచెం క్రాస్కి వచ్చింది కదా, మరి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా. సో అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీలైతే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నెక్స్ట్ షేప్ బెల్ట్ ఇది అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్ కట్ చేసుకోవచ్చు కావాలంటే, కానీ మనకి ఫ్రంట్లో కూడా వర్క్ వచ్చిందండి, అందుకు నేనేం ఇప్పుడు ఏం కట్ చేయను. ఇక చిన్న టక్ ఇచ్చేస్తున్నాను. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేశాను. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా. సో బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. అది నెక్ విడ్త్ అని తెలియడానికి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. అక్కడ చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఒక పావించు టేపుని పైకి వదిలేస్తే మనకు వచ్చేసి దగ్గర దగ్గర రెండున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాము. షేప్ బెల్ట్ కోసం ఇక్కడ చూడండి, పొడుగు దగ్గర వేస్ట్ క్లాత్ ఉందని చెప్పాను కదా, ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేస్తున్నాను షేప్ బెల్ట్ కోసం. పొడుగు పదిన్నర ఇంచులు అయితే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. లేదంటే మీ దగ్గర క్లాత్ ఉందనుకోండి పదకొండు ఇంచులైనా పెట్టుకోవచ్చు. నేనైతే పదిన్నర ఇస్తున్నాను. పదిన్నర సైడ్ వైపుకేమో రెండున్నర, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకేమో మూడు పావు, వాళ్ళ ఆది బ్లౌజ్లో అలాగే ఉంది. ఇక షేప్ దగ్గర రెండున్నర. మూడు పావు ఎలా తీసుకోవాలంటే ఆది బ్లౌజ్లో టేప్ను హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయాలన్నమాట.
పైకి వదిలేస్తే హాఫ్ ఇంచ్ అనేది షేప్ బెల్ట్ దగ్గర వదిలేసుకుని చెక్ చేసుకోవాలి ఎంత వచ్చిందో ఏంటనేది. అంటే కింద ఖర్చు పైన ఖర్చుతో కలిపి వచ్చేస్తుంది అనమాట. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు ఎలాంటి నెక్ వాళ్ళు డిజైన్ చేసి ఇచ్చినా కూడా మీరు ఏం ప్రాబ్లం లేదు. నేను చెప్పినట్టు కటింగ్ చేసుకున్నారంటే నెక్స్ట్ వీడియోలో వీలైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో మిస్ అయిందో ఉందో చూడాలి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching.